దిత్వా తుఫాన్ ప్రభావంతో గత 5 రోజుల నుంచి వర్షం ఎడతెరిపి లేకుండా దంచి కొడుతుంది. దీంతో బుచ్చిరెడ్డిపాలెం రోడ్లు, వీధులు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు కాలనీలో డ్రైనేజీ వ్యవస్థలు సరిగా లేక డ్రైనేజీల్లో నుంచి నీరు రోడ్లపై చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పంట పొలాల్లో నీరు చేరి చెరువులు తలపిస్తున్నాయి. ప్రధాన కాలువలు, పంట కాలువలు ఉధృతంగా ప్రవహిస్తుంది.